Balakrishna Junior ఎన్టీఆర్కి ఫోన్ చేసి, రేయ్ తారక్ చాలా బాగా చేశావు, చాలా అద్భుతంగా నటించావు, సినిమా మాత్రం సూపర్ డూపర్ హిట్ అనే విధంగా మాత్రం చెప్పడం జరిగిందంట. అయితే ఈ విషయం ఇప్పట్లో వచ్చినటువంటి దేవరా సినిమా గురించి కాదు, అప్పట్లో రిలీజ్ అయిన ఆది సినిమా గురించి. సో ఈ విషయాలన్నింటినీ కూడా స్వయంగా బెల్లంకొండ సురేషే రీసెంట్గా ఇచ్చిన ఒక ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. అయితే అప్పట్లో ఆది సినిమా చేసినప్పుడు దానికి వినాయక్ దర్శకత్వం వహించాడు, అదేవిధంగా బెల్లంకొండ సురేష్ నిర్మాత. అయితే వీళ్ళిద్దరు కాంబినేషన్లో, అదేవిధంగా జూనియర్ ఎన్టీఆర్ ముగ్గురు కాంబినేషన్లో ఆది సినిమా చేశారు. సో Balakrishna తోని కూడా ఇంకొక సినిమా వీళ్ళిద్దరు కాంబినేషన్ చేయడానికి మాట్లాడడానికి బెల్లంకొండ సురేష్ మాత్రం ఆయన దగ్గరికి వినాయక్ని తీసుకొని వెళ్ళడం జరిగింది. సో అప్పుడు మాట్లాడుతున్నప్పుడు Balakrishna ఏం చెప్పాడు అంటే, ఈ విధంగా ఒక సినిమా తీశారు, అది సూపర్ డూపర్ హిట్ అని నాకు తెలుసు, కానీ తీసింది మీరు అనే విధంగా నాకు తెలియదు అనే విధంగా చెప్పాడు. సో అప్పట్లో వెంటనే ప్రసాద్ ల్యాబ్స్లో మాత్రం వీళ్ళ ముగ్గురు ఆ సినిమాని చూడడం జరిగింది, ఆది సినిమాని. సో ఆ సినిమా చూసిన వెంటనే తారక్కి ఫోన్ చేయండి అనే విధంగా Balakrishna చెప్పినప్పుడు ఫోన్ చేయగానే ఫోన్ తీసుకొని, రేయ్ తారక్ చాలా బాగా చేశావు, అద్భుతంగా నటించావు, ఈ సినిమా మాత్రం ఖచ్చితంగా సూపర్ డూపర్ హిట్, కంగ్రాచులేషన్స్ అనే విధంగా చెప్పడం జరిగిందంట. సో ఈ విషయాలన్నింటినీ కూడా రీసెంట్గా ఒక ఇంటర్వ్యూలో బెల్లంకొండ సురేష్ చెప్పాడు. సో అదేవిధంగా ఇప్పుడు తొందరలోనే Balakrishna కాంబినేషన్లో బెల్లంకొండ సురేష్ అదేవిధంగా వినాయక్ కాంబినేషన్లో ఒక సినిమా కూడా తీయబోతున్నాం అనే విషయాన్ని కూడా చెప్పాడు. సో మొత్తానికైతే తారక్కి ఫోన్ చేసి కంగ్రాట్స్ చెప్పినాడు అనే ఒక ఈ మాటలు మాత్రం ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి.